దొరుకుతుంది, ఇది కనిపిస్తుంది. ఇది ఒక ఎండేంజర్డ్ క్లైంబర్ అన్నమాట. సో ఇది మంచి మెడిసినల్ ప్లాంట్. దీని నుంచి మనకి సపోనిన్స్ వస్తాయండి. ఈ విత్తనాలని ఇప్పటికీ కూడా కొన్ని ట్రైబల్ ఏరియాలో బట్టలు వాష్ చేసుకోవడానికి ఈ విత్తనాలు వాడుతూ ఉంటారు. చూడండి, సౌండ్ వస్తుంది.
సార్, వీటిని మనం బట్టలు వాడడానికి యూజ్ చేస్తాం. అంటే మనం ఇప్పుడు రెగ్యులర్గా సర్ఫ్ సబ్బులు వాడతాం, వీళ్ళు వాడతారంటారా?
ఒకప్పుడైతే కనుక ఈ సబ్బు లేని టైంలో ఈ మన పూర్వీకులందరూ కూడా మొక్కలను ఉపయోగించి బట్టలు వాష్ చేసుకునేవారండి. ఫర్ ఎగ్జాంపుల్ కుంకుడుకాయలు, సీకాకాయలు ఉన్నాయి. ఇప్పటికే ఒక ప్లాంట్ ఉంది, కొండపత్తి అనే ఒకటి, కైడియా కెలిసిన్ అండి. దాని చెక్కను కట్ చేసి తల స్నానం చేయడానికి వాడుతూ ఉంటారు ట్రైబల్ ఏరియాలోని. అండ్ మంగ చెట్టు, మంగ చెక్క నుంచి సబ్బుకి వాడుతూ ఉంటారు అనమాట అండి. అలాగే దీన్ని బట్టలు వాష్ చేసుకోవడానికి వాడుతూ ఉంటారండి. ఇంకా చాలా ఉన్నాయి ఇలాగ. ప్రతి ప్లాంట్ కూడా ఒక